రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు పల్నాడులో మిరప పంటలు తగ్గిన టైంలో అనేక మంది రైతులు కొత్త కొత్త ఉద్యానవన పంటలు కానివ్వండి, పండ్ల తోటలు కానివ్వండి, మరియు చిరుధాన్యాల వైపు కానివ్వండి రైతులు చూస్తున్నారు. అందులో ఈ పల్నాడు ప్రాంతంలో ఈ మధ్య కాలంలో ఎక్కువగా విస్తరణలోకి వస్తున్న పంట dragon fruit. ఈ dragon fruit ఏంటి, దీని యొక్క పూర్తి సస్యరక్షణ ఎలా ఉంటుంది, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఒక సంవత్సరాని యొక్క ఆదాయం ఎలా ఉంటుంది, దీని యొక్క సాధక బాధలు ఎలా ఉంటాయి అనే విషయం గురించి గత ఆరు సంవత్సరాలుగా dragon fruit పంట నిర్వ నిర్వహిస్తున్న నిర్వాహకులు షేక్ నాగూర్ వలీ గారి dragon fruit తోటలో ఉన్నాం. చూద్దాం, సార్తో మాట్లాడేసి ఈ యొక్క dragon fruit గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
ఈ డ్రాగన్ పంట అనేది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, దీని యొక్క సాధక బాధలు ఎలా ఉంటాయి, ఇది ఎలాంటి ఖర్చుతో కూడిన పంట, దీని గురించి పూర్తి వివరాలు మా Amrutha AgriTV ప్రేక్షకులు తెలియజేస్తారని కోరుకుంటున్నాం. చెప్పండి సార్.
నేను గతంలో ఒక పది పదిహేను ఎకరాలు పత్తి మిరదోటలు వేసేవాడిని. ప్రతి సంవత్సరం ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఎంతో కొంత మాకు లాస్ వచ్చేది. అయితే ఒక ఏడెనిమిదేళ్ళ నుంచి నేను యూట్యూబ్లో చూసుకుంటూ డ్రాగన్ తోట బాగుండదని చెప్పేసి అప్పుడు చెప్పుకునేవాళ్ళు. అయితే నేను సెల్లో యూట్యూబ్లో రెండు సంవత్సరాలు చూశాను. చూసి అక్కడక్కడ తోటలు ఏడైతే వేసి ఉన్నాయో నాకు తెలిసిన కాడ మొత్తం తిరిగాను. మ్యాక్సిమం ఒక మూడు నెలలు తోటలు మొత్తం రీసెర్చ్ చేశాను. చేయంగా తోటలో డ్రాగన్ చాలా బెస్ట్ బాగుండదని చెప్పేసి సలహాలు ఇచ్చారు. తర్వాత సరే అని చెప్పేసి ఒక ఎకరం వేయడానికి నేను కూడా సిద్ధపడ్డాను. అయితే ఒక ఎకరాకి ఆరు లక్షలు ఖర్చు వచ్చింది. ఎకరాకి ఐదు వందలు ఆరు మన సిమెంట్ పోల్స్
ఏది దేనికోసం ఆరు లక్షలు ఖర్చు అవుతుంది? ఎన్ని స్తంభాలు నాటుతారండి ఒక ఎకరానికి?
ఒక ఎకరాకి ఐదు వందల పోలు, ఐదు వందల స్తంభాలు నాటుతాం.
ఐదు వందల స్తంభాలు నాటుతారు.
ఐదు వందల స్తంభాల్లో ఒక నూట ఎనభై స్తంభాలు పది అడుగుల స్తంభాలు, ఆరు అడుగుల స్తంభాలు, మూడు వందల ఇరవై స్తంభాలు ఈ నాటడం జరిగింది. అయితే ఈ మన పది అడుగుల పోలు దేనికోసం అంటే స్ప్రింక్లర్స్ ఎండాకాలం సమ్మర్లో కొద్దిగా ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నా కానీ ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నా కానీ దానికి మన స్ప్రింక్లర్స్ వాడుకుంటే మధ్యాహ్నం పన్నెండప్పుడు ఒకసారి, పన్నెండు గంటలప్పుడు ఒకసారి, రెండు గంటలప్పుడు ఒకసారి, నాలుగు గంటలప్పుడు ఒకసారి ఒక పావు గంట స్ప్రే స్ప్రింక్లర్స్ చేయటం వల్ల తోట బాగుంటుంది. దానికి ఎంతో కొంత ఉష్ణోగ్రతలు తగ్గి బాగుంటుంది, టెంపరేచర్ కంట్రోల్ ఉంటుంది.
టెంపరేచర్ కంట్రోల్లో ఉండటం కోసం పైన స్ప్రింక్లర్ల ద్వారా కొద్దిగా వాటర్ ఇస్తున్నారు.
స్ప్రింక్లర్స్ చేస్తాం. అవును
ఇది డ్రిప్పింగ్ పైపే కదా సార్? ఇది డ్రిప్పింగ్ పైపులకే మినీ స్ప్రింక్లర్స్ పెట్టారు.
అవును సార్, మినీ స్ప్రింక్లర్స్ జానర్స్ బిగించాము. దానివల్ల ఈ చెట్టు చెట్టుకి ఆ సాలికి ఈ సాలికి మొత్తం మన సన్న తుప్పర వర్షం పడ్డట్టుకు పడేసి బాగుంటుంది అనమాట. ఇంకా తోట కూడా బాగుంటుంది.
ఉమ్.
కాపు దిగటం కూడా మనకి చాలా తొందరగా మే లాస్ట్ కల్లా కాపు దిగేసిద్ది.
ఇప్పుడు మీరు స్టార్టింగ్లో ఆరు లక్షలు పెట్టుబడి అని చెప్పారు కదా, ఈ స్తంభాలకి, పెద్ద స్తంభాలకి, ఈ వైర్లకి అన్నిటికి కలిపా?
అన్నిటి కలిపి సార్.
అన్నిటికి కలిపి, అదే సీడ్తో కాస్ట్ కలిపా?
స్తం సీడు మొత్తం కలిపి సార్. స్తంభాలు
సరే, ఏదైనా పంట స్టార్టింగ్లో మనకు స్తంభాలకైతే కానివ్వండి, ఆ వైర్లకైతే కానివ్వండి, ఇప్పుడు ఇనప వైరింగ్ చేశారు కదా, వైరింగ్ అయితే కానివ్వండి, సీడ్ సోయింగ్ చేసినందుకు, సీడ్ కొనుగోలు మొత్తం కలిపి కూడా ఆరు లక్షల.
అవును, మొత్తం కలిపి ఆరు లక్షలు అయింది సార్.
ఈ మొక్క నాటిన కాలం నుండి మనకి ఎదగడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఎదగడానికి సుమారు ఒక మూడు నెలలు నాలుగు నెలలు వచ్చిద్దండి.
ఆ,
మనం ఏం చేస్తామంటే ట్రెల్లిస్ పద్ధతి వేసాం.
ఆ,
ఈ ట్రెల్లిస్ పద్ధతికి వచ్చేసి మొక్క టు మొక్కకు వచ్చేసి ఒక పది అంగుళాల గ్యాప్ మీద మొక్కలు నాటేసాం.
అవును.
ఒక పోల్ నుండి ఇంకో పోల్కి పది మొక్కలు నాటాను.
ఆహా.
పది మొక్కలు నాటాను. వాటికి జిఏ వైర్ సపోర్ట్ చేసుకొని మూడు వరుసలు లాగేసి పోల్ పైకి ఎక్కేదాకా దాన్ని జాగ్రత్త పురికొసలతోటి మనం ఎటు కొమ్మని వాలకుండా ఇరగకుండా జాగ్రత్తగా దాన్ని బే బేసిక్ చేసి పురికొసలు కట్టేసుకుంటే మనం పైకి వచ్చేసరికి సుమారు ఒక నాలుగు నెలల నుండి ఐదు నెలలు పట్టిద్దండి.
ఉమ్. అదే మొక్క నాటిన నుంచి మనకు వైర్కి అల్లుకునే ఒక ఐదు నెలల టైం పడుతుంది.
ఐదు నెలలు పట్టింది ఐదు నెలలు పట్టిద్ది.
ఉమ్.
ఐదు నెలల తర్వాత పైకి వచ్చిన తర్వాత మనకి కొంతమంది టైర్లు వేస్తారు.
ఉమ్.
నేనైతే ట్రెల్లిస్ పద్ధతిలో అటు Jio Jio wire four mm wire వేసాను.
ఉమ్.
ట్వెల్వ్ రాడ్ పెట్టేసి పోల్ పోల్కి ట్వెల్వ్ రాడ్ పెట్టేసి దానికి ఫోర్ ఎంఎం జియో వైరు మొత్తం బారు కింది మీదకి ఈ పక్క రెండు వరుసలు ఆ పక్క రెండు వరుసలు ఆడటం జరిగింది.
ఉమ్.
అయితే దానికి పైకి వచ్చేసిన తర్వాత ఆ జియో వైర్ మీదగా ఒక అడుగు ఎత్తు పైకి వచ్చినాక ఒక అరడుగు తలకొమ్మ కత్తిరిస్తాం మనం, అట్లా స్ట్రైట్గా బెరగకుండా.
అదే కొమ్మ సైడ్ రావడానికి ప- తల కొమ్మ కట్ చేస్తారు. ఉమ్.
అవును, అలా కత్తిరేయటం వల్ల ఆ ఒకటికి పోయి నాలుగు ఆరు కొమ్మలు దానికి సైడ్ బ్రాంచెస్ వచ్చేస్తాయి.
ఉమ్.
వచ్చేసి కొమ్మ కూడా చాలా ఎరువుగా బాగా దృఢంగా బలంగా బాగా హార్డ్గా వచ్చింది. అది వచ్చిన తర్వాత దానికి ఒక ఎనిమిది నెలల నుండి పది నెలల లోపల క్రాప్ దిగటం స్టార్ట్ అయింది, పూతలు రావటం.
ఉమ్. అంటే పంట వేసిన పది నెలల్లో ఫస్ట్ క్రాప్ వస్తుంది.
పది నెలలు పది నెలల్లో కాపుకి వచ్చేసిద్ది.
ఎంత క్రాప్ వస్తుంది ఫస్ట్?
సుమారు ఒక ఎకరాకు వచ్చేసి మనం చేసుకునే జాగ్రత్త మెయింటెనెన్స్ బట్టి రెండు టన్నుల నుండి రెండు టన్నులన్నర మూడు టన్నులు అట్లా వస్తుంది.
ఫస్ట్ సంవత్సరం వచ్చిన కాపు మనకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుద్ది సార్, ఖచ్చితంగా ఉపయోగపడుద్ది.
ఓకే.
మనం ఇప్పుడు ఆరు లక్షలు పెట్టుబడి పెట్టి మనం చేస్తున్నాం కాబట్టి ఆ రెండు టన్నులు వచ్చిన మూడు టన్నులు వచ్చిన లక్షన్నర లక్ష ఎంతో కొంత అమౌంట్ వస్తే అది ఏదో మనకి కొంతవరకు ఈ తొలి సంవత్సరం మెయింటెనెన్స్ ఖర్చులు కానీ వయ్యర్ వయ్యర్ చేసుకోవడానికి సరిపోతాయి.
ఉమ్.
మనం ఎక్కువ శాతం ఏం చేస్తామంటే భూమిలో ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ ఎరువులు కానీ వేయం.
ఆ.
మొత్తం సేంద్రియ ఎరువులు, పశువుల ఎరువు, మేకల ఎరువు, ఆవుల ఎరువు వేస్తాం.
ఉమ్.
రెండోది ఏంటంటే మనం ఎక్కువ శాతం కొద్దిగా యాప నూనె ఒకటి, గానుగ నూనె ఇవి కూడా డ్రమ్లో కలిపేసి మనం డ్రిప్ ద్వారా ఇస్తాం భూమిలో.
ఉమ్. పూర్తిగా సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నారు.
అవును, సేంద్రియ పద్ధతులు చేస్తాం సార్, మొత్తం సేంద్రియ పద్ధతి చేస్తాం.
అంటే పశువుల ఎరువు లేదా మిక్సింగ్ ఆయిల్స్, ట్రైకోడర్మా, సుడోమోనాస్ వీటితోనే మీరు ఫర్టిలైజర్ ఇస్తున్నారు.
ట్రైకోడర్మా అవునవును, ఫర్టిలైజర్ లేదండి, కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వను నేను.
కెమికల్ ఫర్టిలైజర్ అయితే ఇవ్వట్లేదు. ఉమ్.
అట్లా ఇవ్వటం వల్ల ఏమైందంటే తొందరగా తోట చాలా తొందరగా ఆగమైపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా చోట్ల తోటలో వైరస్ వచ్చి కాయల మచ్చలు వచ్చి చాలా వరకు తోటలు చాలా వరకు ఆగమైపోతుంది.
ఏది కెమికల్గా వాడటం వల్ల మీరు చెప్పేది?
కెమికల్ కెమికల్ వాడటం వల్ల. కెమికల్ లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో మనం ఎట్టయితే వాడుకుంటూ తల్లి పాలు తాగిన పిల్లగాడు ఎంత శ్రేష్టంగా ఉంటాడో, ఎంత బలంగా, ఎంత ఆరోగ్యంగా ఉంటాడో అట్లాగనే ఈ తోటకు కూడా ఏంటంటే మన సేంద్రియ పద్ధతిలో వాడుకొని జాగ్రత్త పండించుకుంటే ఏ సన్నకారు రైతు అయినా సరే వేసుకో తగ్గట్టు పంట ఇది.
డ్రాగన్లో చీడపీడల సమస్య అంటూ ఏదైనా ఉంటుందా? అంటే పైన స్ప్రేలు చేసే మందులు కానీ తెగుళ్ళు కానీ ఇలాంటివి ఏమైనా వస్తాయా?
ఉంటాయండి. ఈ పూతకొచ్చే దశలో చీమ, దోమ లాంటివి వచ్చి ఆ పూత మీద వాలి ప్రతి ఒక్క పూతకు కూడా తేనె రావటం జరిగిద్ది.
ఏముంటుంది?
ఆ తేనె నాకేసరికి ఆ పూత అనేది పండు బారి, ఇది చూడండి ఇట్లాగా పండు బారిపోయేసి ఇట్లా సావటం చచ్చిపోద్ది అది.
అంటే ఆ పూత రైకట్టదు.
అవునవును. అట్లా కాకుండా ఉండటాని కోసం మన దాచేపల్లి సెంటర్లో అమృత ఆర్గానిక్ సెంటర్లో మనకి యాప నూనె, గానుగ నూనె అవి తీసుకొచ్చేసి స్ప్రేయింగ్ చేస్తుండే. ఒక ఐదు రోజులకు ఒకసారి చొప్పున ఒక రెండు దశలు మూడు దశలుగా స్ప్రే చేస్తాం. చేసిన తర్వాత ఇట్లా చిన్న కాయ తయారైపోయింది. కాయ తయారైపోయినాక ఏం చేసే పని లేదు, ఇట్లా వదిలిపెట్టేయటం. ఇంకా కాయ అయిన తర్వాత ఏం చేసే పని లేదు.
అదే ఒకసారి కాయ తయారైందంటే కనుక ఇబ్బంది లేదు.
ఇట్లా పూత దశలో మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే తెలియక ఏదో జరుగుతుందని చెప్పేసి ఆలోచనలో దాన్ని పట్టించుకోకపోవటం, లేకపోతే వాళ్ళు లాస్ వస్తుందని భయపడటం, భయప్రాంతాలు కావటం జరిగింది. అట్లాగే ఏం అవసరం లేదు. వేప నూనె, గానుగ నూనె, దాంతో కొద్దిగా నోక్రాను కొద్దిగా ఒక రెండు వందల ఎంఎల్ ఒక ట్రిప్కి వచ్చేసి ఒక ఎకరా రెండు వందల ఎంఎల్ వేసుకొని స్ప్రే చేసుకుంటే అట్లాగా
ఓకే, ఒక లీటర్కు టూ ఎంఎల్ కాడికి వేసుకొని స్ప్రే చేసుకుంటే సరిపోద్ది.
అట్లా చేసుకోవటం వల్ల మనకి ఆ చీడపీడ నుండి పోయిద్ది, కాయ కూడా బాగా వచ్చేసిద్ది, షైనింగ్ ఉంటుంది సైజు. దీంతోపాటు అప్పుడప్పుడు ఏంటంటే మనం గానుగ నూనె, యాప నూనె అట్లా కాకుండా వేరే వేరే మన ఆర్గానిక్ సెంటర్లు దొరుకుతాయి దాచేపల్లి అమృత ఆర్గానిక్లో. వాళ్ళకి అడిగితే వాళ్ళ సలహా ప్రకారంగా వాళ్ళు ఇస్తారు. అవి తీసుకొచ్చి మనం స్ప్రే చేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. తోటలు కూడా ఇబ్బంది లేకుండా బాగుంటాయి, దిగుబడులు కూడా మంచి దిగుబడులు వస్తాయి.
రెండో సంవత్సరం అయిపోయేసరికి మనం ఎంత టన్నేజ్ తీసుకోవచ్చు?
తొలి సంవత్సరం వచ్చేసి రెండు మూడు టన్నులు వచ్చేస్తే రెండో సంవత్సరం నుండి ఆరు నుండి ఎనిమిది టన్నుల వరకు వస్తుందండి. అయితే నాకు గత పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం వచ్చేసి నేను కేజీ నూట యాభై నుండి రెండు వందల దాకా అమ్మడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చేసి మార్కెటింగ్ కొంచెం డౌన్ అవ్వటం వల్ల ఎనభై రూపాయల నుండి వంద రూపాయల దాకా నడుస్తుంది. మనకు అది కూడా అవసరం లేదు. ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచన చేసుకోవాలి. తోట ఏదలుచుకున్న వాళ్ళైతే కేజీ యావరేజ్గా యాభై రూపాయలు ఆ లెక్కన వేసుకున్నా కానీ ఎకరాకి ఎనిమిది టన్నుల నుండి పది టన్నులు దిగుబడి వచ్చేసిద్ది రెండో సంవత్సరం నుంచి.
మూడో సంవత్సరం
మూడో సంవత్సరం కూడా సేమ్ అంతే వస్తుందండి, పది టన్నులు దక్కకుండా వస్తుంటుంది. ట్రెల్లిస్ పద్ధతి తీసుకుంటే కొంతమంది అంటే పోలు చుట్టూ నాలుగు మొక్కలు నాటుకుంటే వాళ్ళకి తక్కువ వచ్చిందండి. ఆరు టన్నుల నుండి ఎనిమిది టన్నులు వచ్చేసరికి హైయెస్ట్.
డ్రాగన్ తోటలు వేస్తున్న ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అనేక యూట్యూబ్లో కానివ్వండి, లేదంటే పూర్తిగా కొంతమంది చెప్పేదాన్ని బట్టి డ్రాగన్ తోట అంటే లక్షల్లో ఆదాయం అనే దానికంటే కూడా నికర ఆదాయం ఎంత ఉంటుందని తెలుసుకొని మనం పంటలో దిగటం అనేది మంచిది. సుమారుగా మూడో సంవత్సరం అంటే దీంట్లో పదహారు టన్నుల వరకు కూడా పంట తీసిన రైతులు చాలామందిని మనం కలిసి ఉన్నాం గతంలో. పది టన్నులు నికర నికరంగా ఒక సంవత్సరానికి పది టన్నులు మనకి దిగుబడి వచ్చినప్పటికీ అది యాభై నుండి అరవై రూపాయలు కనుక రేటు కనుక మనం తీసుకోగలిగితే నికరంగా ఐదు నుంచి ఆరు లక్షల రూపాయల ఆదాయం అయితే తీసుకోగలుగుతాం. దీనికి మీరు ఏమంటారండి?
అవునండి, ఐదు నుండి ఆరు లక్షలు తీసుకోవచ్చు. మనం సొంతంగా మనం చేసుకునే రైతు అనేవాళ్ళు సొంతంగా చేసుకుంటేనే మంచిది. మనం ఏ లోపాలు ఉన్నా ఎట్లాగా ఏ కాయ కాయ సైజు ఎలా వస్తుంది, మొక్క ఎలాగుంది, హెల్తీగా ఉందా లేదా అని చూసుకొని ఏ టైం వాటర్ ఇచ్చుకోవాలి. పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చుకోవాలి. ఆ టైం మనం ఏం చేసుకోవాలనేది ఒక ఐడియా ఉంటుంది. అట్లా కాకుండా మనం లేబర్ బెడ్ చేయించుకుంటే ఎకరాకు వచ్చేసి ఒక లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. ఏది మన సేంద్రియ ఎరువులు ఎకరాకు వచ్చేసి ఒక ఐదు టక్కులో ఆరు టక్కులో ఎరువు తోలుకోవటం, కొద్ది కలుపులు తీసుకోవటం కానీ, ఈ మరి కొద్దిగా కాయలు కోసుకోవటం, ఈ మే మెయింటెనెన్స్ ఖర్చు వచ్చేసింది. ఒక సంవత్సరానికి వచ్చేసి ఒక ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు వచ్చేసింది. అదే సొంతంగా మనం చేసుకోగలిగితే ఒక నలభై యాభై వేలు మనకి సేవ్ చే సేవ్ కాగలుగుతాం. ఖర్చు చాలా తక్కువ ఉంటుంది. ఈ కాయ వచ్చేసి చెట్టుకి పండిన తర్వాత కూడా ఇట్లే వర్షాలు రా వర్షాల కారణం కానీ లేదా మనకు వేరే పనుల వల్ల కానీ ఒక రోజు రెండు రోజులు ఒక ఐదు రోజులు దాకా కాయ కోయబోయినా కానీ చెట్టుకున్నా కానీ కాయ కుళ్ళిపోవటం కానీ రాలిపోవటం కానీ ఏం జరగదు. పండినా కానీ ఈ మాత్రం పదిహేను రోజులు ఇరవై రోజులు చెట్టుకున్నా నిలవ ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు మనం కావాలంటే మన సొంతంగా మార్కెటింగ్ చేసుకోవచ్చు. మనం తిరిగి అమ్ముకోవాలనుకున్నా కానీ రోజుకు రెండు సార్లు నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు.
సో ఒక పండిన కాయ నిమిషాల్లో కొయ్యాలనే సమస్య లేదు. మనం మార్కెట్ అవకాశాన్ని బట్టి మార్కెట్ అప్ అండ్ డౌన్స్ని కూలీలను చూసుకొని కోసుకోవచ్చు.
అవునవును, ఈరోజు మార్కెట్ లేదు. అవునవును, ఈరోజు మార్కెట్ లేదు, డౌన్గా ఉంది. ఈరోజు మనం కోయకుండా ఆపుకోవచ్చు, రెండు రోజులు ఆపుకునే సరే మార్కెటింగ్ పట్టుకొని కోసుకోవచ్చు. అట్లా వద్దనుకుంటే మనం సొంతంగా అమ్ముకోవాలా, మనమే చేసుకోవాలనుకుంటే మనమే రోజు ఒక ఆటో పెట్టుకొని సుమారు ఒక రెండు రెండు క్వింటాలు మూడు క్వింటాలు కాయ కోసుకొని మనం సొంతంగా అమ్ముకోగలుగుతాం. ఒక ఎకరం రెండు ఎకరాలు సన్నకారు రైతు అయితే. మరి పెద్ద రైతులు అయితే ఇంకా వాళ్ళు హోల్సేల్గా మార్కెట్లో వేసుకుంటారు అనుకోండి. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు దాకా అయితే నేనే సొంతంగా అమ్ముకుంటాను. నాకు మాత్రం బాగుంది, చాలా బాగుంది తోట ఇది. గతంలో నేను పత్తి మిరప తోటలు వేసి ప్రతి సంవత్సరం రెండు మూడు లక్షలు దండకపోయేవాడిని. కానీ ఈ నేను తోట వేసిన కాడ నుండి ప్రతి సంవత్సరం నాకు ఎనిమిది నుండి పది లక్షలు వచ్చినాయి ఇప్పుడు దాకా. ఈ సంవత్సరం వచ్చేసి అంత నేను ఆశించటం లేదు. ఏదైనా కానీ మార్కెట్ కొంచెం డౌన్ ఉండటం వల్ల ఒక ఆరేడు లక్షలు ఎనిమిది లక్షల కంటే తక్కువ ఏమి ఉండదు నాకు ఆదాయం. నాకు ఒక కాయ కాకుండా నర్సరీ కూడా పెట్టాను. ఎవరన్నా మా సన్నకారు రైతులు కానీ ఎవరైనా రైతులు మాకు మాకు కూడా సీడ్ కావాలండి అంటే మనం మొక్క కాయ కాసిన కొమ్మ కత్తిరించి దాన్ని అంటుకట్టేసి దాన్ని మనం ఇవ్వటం జరిగిద్ది.
ఏ వెరైటీ సార్ ఇది? ఇత్తనం పేరేంటిది?
ఈ తైవాన్ పింక్ తైవాన్ పింక్ అండి, ఇది నాటు రకం.
తైవాన్ కలర్లో పింక్ వెరైటీ మనం ఇచ్చేది.
అవును సార్, జంబో జంబోలు ఉంటాయి కానీ సార్, జంబోలు అయితే మనం వేయలేదు.
జంబో అనే తైవాన్ అనే దీంట్లో రకరకాలు ఉంటాయి కదా.
మనకి ఇక్కడ వచ్చేసి నలభై రెండు నుండి నలభై ఎనిమిది డిగ్రీలు ఎండ కాసిద్దండి మన సమ్మర్లో. ఈ ఎండ తట్టుకునే రకమైన మంచి విత్తనం అంటే ఇదే నాకు.
తైవాన్లో పింక్ కలర్ వచ్చాక ఎండ ఉష్ణోగ్రత టెంపర్ ఎక్కువగా నాటు రకాలు తీసుకుంటే మనకి బాగుంటుంది అనేది వచ్చి
తైవాన్ పింకు నాటు రకం అండి. అవును, ఎండలు బాగా ఎక్కువ మనకు ఉంటాయి కాబట్టి మన పల్నాడు ఏరియాకి ఈ రకం అయితే బాగా మంచిగా ఉంటుంది. రైతు కూడా చాలా సేవ్ కాగలుగుతాడు దీంతో. కొంతమంది కొత్త కొత్త వెరైటీలు చేశారులే కానీ అవి ఫెయిల్డ్ ఓవర్ అవి కొన్ని తోటలు తీసేశారు. కొంతమంది ఉంచుకున్న వాళ్ళు ఉంచుకున్నారు కానీ వాళ్ళ బాధలు. కానీ ఇది చాలా బెస్ట్ అండి. నేను వేసి ఆరు సంవత్సరాల తోట బాగుంది.
చూశారు కదా, గత ఆరు సంవత్సరాల నుంచి డ్రాగన్ పంటని నిర్వహిస్తున్నారు. అయితే పంట వేసిన మొదటి సంవత్సరం ఒక రెండు నుంచి మూడు టన్నులు మాత్రమే దిగుబడి వస్తుంది. అది ఓన్లీ ఖర్చులకు మాత్రమే సరిపోతుంది. తర్వాత రెండు తర్వాత సంవత్సరం నుంచి ఎనిమిది నుంచి పది టన్నుల వరకు దిగుబడి తీసుకోవచ్చు. సంవత్సరం సంవత్సరం మీద ఒకటి రెండు టన్నులు కూడా దిగుబడి పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనం నికరంగా ఒక సంవత్సరానికి పది టన్నులు దిగుబడి తీసుకుంటూ మనం కనుక మార్కెట్లో ఈరోజు ఎనభై నుంచి వంద రూపాయల రేటు ఉంది. సుమారు అరవై రూపాయల రేటు కనుక మన రైతు కనుక చేతికి వచ్చిన ఒక లక్ష రూపాయలు కల్టివేషన్ ఖర్చు పోయినా కానీ ఐదు లక్షల రూపాయల నికర ఆదాయం అనేది ఉంటుందనేది మనం డ్రాగన్ రైతు ఒలిగారి మాటల్లో మనం తెలుసుకున్నాం. ఈ విధంగా ప్రతి రైతు కూడా గమనించండి. Dragon Fruit అనగానే ఎక్కువ మొత్తం వేయటం, ఎక్కువ విస్తీర్ణం కంటే కూడా ఒక్కొక్క ఎకరంతో స్టార్ట్ చేసి ఇయర్ బై ఇయర్ మార్కెట్ చూసుకుంటూ మార్కెటింగ్ చేసుకునే కెపాసిటీ పెరిగే కొద్దీ మనం డ్రాగన్ పంటని పెంచుకోవడం కూడా మంచిది. సరే, ఒలిగారు కూడా అలానే చేశారు. ముందు ఎకరంతోనే స్టార్ట్ చేశారు, తర్వాత కొద్దిగా మళ్ళీ పంటను పెంచుకుంటూ వెళ్తున్నారు. డ్రాగన్ వ్యవసాయం చేయాలనుకున్న రైతు ఎవరైనా సరే డ్రాగన్లో Taiwan variety pink colour see మనకు ఫ్రూట్ కనుక నర్సరీ మనం ఒలిగారు మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే తైవాన్ వెరైటీ సీడ్ కావాలి అంటే కనుక మనకి దాచిపల్లిలోనే మన పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా అవైలబుల్గా ఉంది. కాబట్టి మీకు డిస్క్రిప్షన్లో మన ఒలిగారి నెంబరు ఇస్తాను. పైగా దాచిపల్లి సేంద్రీయ వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మీకు సేంద్రీయ ఉత్పత్తులన్నీ కూడా ఒకే ప్లేస్లో దొరికే ఆర్గానిక్ సెంటర్ కూడా మనకు దాచిపల్లిలోనే అందుబాటులో ఉంది. కాబట్టి ఈ ఆర్గానిక్ సెంటర్ నెంబర్ కానివ్వండి మరియు ఒలిగారి నెంబర్ కానివ్వండి డిస్క్రిప్షన్లో ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా చూసి సేంద్రియ పద్ధతిలో మన ఈ డ్రాగన్ సాగు చేసుకొని ఈ మిరప తోటల నుంచి కలిగిన నష్టాన్ని కొంతవరకన్నా మన రైతులు రికవరీ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇంత మంచి సమాచారాన్ని అందించిన ఒలిగారికి మన Amrutha AgriTV తరపున నమస్కారం తెలియజేస్తున్నాం. నమస్తే సార్.